Hi friends, welcome to S A fishing tackle store Tadepalli అండి. మన దగ్గరికి lucana frogs వచ్చినాయండి. లాస్ట్ టైం చీటో కానీ నోవా జూనియర్ కానీ ఇవన్నీ స్టాక్ అయిపోయినాయి అనమాట. అవన్నీ స్టాక్ వచ్చినాయి ఒక నాలుగు మోడల్స్. అందులో ముందు చిన్న వాటి నుంచి స్టార్ట్ అవుదామండి. ఇది వచ్చేసి లుకానా ఆగర్ frog అనమాట. ఇది వచ్చేసి thirty five mm seven grams. ఇందులో మన దగ్గర ఓన్లీ రెండు కలర్స్ బట్టి అవైలబుల్ ఉన్నాయండి. రెగ్యులర్గా ఎప్పుడు రెగ్యులర్గా రన్నింగ్లో ఉండే బ్లాక్ అనమాట. ఇది వచ్చేసి సెవెన్ గ్రామ్స్. అంటే ఇప్పుడు చిన్న చిన్న మనకి ఒక పావు పావు లోపు ఉన్న చిన్నవి కూడా పట్టాలనుకుంటారు సరే, వాళ్ళకి బాగా సూటబుల్ అనమాట. ఇంకోటి వీటికి అనేది నాకు రిజల్ట్ అనేది చాలా ఉందండి. నేను క్యాష్ అండ్ రిలీజ్ చేశాను చూసారా, క్యాచ్ అండ్ రిలీజ్ చేసిన వీడియో పెద్దది ఒకటి ఉంది కదా, ఆ ఫుల్ లెంత్ వీడియోలో యూస్ చేసిన frogs ఇవి అనమాట. దీని మీద వేరే వాటికి స్ట్రైకింగ్ అవ్వని టైంలో కూడా వీటి మీద నాకు చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి. అందుకనే ఇది ఎప్పుడు స్టాక్ అయిపోయినా కానీ మళ్ళీ నేను ఎప్పుడు రీ అవైలబుల్ అనేది మ్యాక్సిమం స్టాక్ అయిపోయిన తర్వాత ఎక్కడ దొరికినా కానీ వీటిని మటుకు తెప్పిస్తూనే ఉంటా. ఈసారి మటుకు చాలా లేట్ అయింది ఇవి రావడానికి. ఇందులో నా దగ్గర ఇదిగోండి బ్లాక్ ఒకటి, ఇది ఇంకో కలర్ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఎల్లో వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి రెడ్ హెడ్ అనమాట. ఎర్ర తలకాయ పచ్చ బాడీ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మ్యాక్సిమం లుకానా చెప్పాల్సిన పని లేదు కానీ బేసిక్ ఏ కప్ప తీసుకున్నా కానండి నూట ఎనభై రూపాయలు బేసిక్ స్టార్టింగే. ఇదిగోండి ఇందులో వచ్చేసి ఆగర్లో ఈ రెండు మోడల్స్ అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. ఓకే, ఇది ఈచ్ ప్రైస్ వచ్చేసి ఒక్కొక్క కప్ప నూట ఎనభై రూపాయలండి. ఈ ప్రైజెస్ కూడా మనకి స్క్రీన్ మీద ఈ కార్నర్ కనిపిస్తుంది, ప్లస్ ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యాటలాగ్ నెంబర్లో కూడా ఉంటాయండి. ఇంకోటి అండి, ఐస్ వచ్చేసి ఇదిగోండి, ఇది ప్రింటెడ్ ఐస్, ఏమి ఐస్ పోతాయి అంటానికి కూడా లేదు, ఈ ప్రింటెడ్ ఐస్ వస్తాయి అన్నమాట ఈ కళ్ళు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి చీటో అండి, రెగ్యులర్ మోడల్ చీటో. చీటోలో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. విత్ తెలుసు కదా ఎప్పుడు వచ్చే విత్ మస్టర్డ్ హుక్స్తో పాటు వస్తుంది. ట్వెల్వ్ గ్రామ్స్ ఫిఫ్టీ ఎంఎం అనమాట. ఇందులో మన దగ్గర ఉన్న నాలుగు కలర్లు చూడొచ్చు. ఇదిగోండి నాలుగు కలర్లు, బ్లాక్ విత్ ఎల్లో స్ట్రైప్స్ అనమాట. ఇది వచ్చేసి గ్రీన్, బ్లాక్ అండ్ గ్రీన్ అనమాట. ఇది కూడా బ్లాక్ అండ్ గ్రీన్ వస్తుంది. ఇది వచ్చి ఫుల్లీ బ్లాక్ అండ్ లైట్ వచ్చేసేమో బ్రౌన్ కలర్ వస్తుంది. ఇది ఈ నాలుగు కలర్లు. మీకు స్పెసిఫిక్గా ఏ కలర్ కావాలన్నది చూసుకొని నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టినా పర్వాలేదండి. లేదంటే క్యాటలాగ్లో ఆల్రెడీ ఉంటే ఆ కలర్స్ చూసుకొని నాకు ఏది కావాలన్నా చెప్పినా కానీ చెప్తా అండి. ఈచ్ ప్రైస్ ఒక్కొక్కటి వచ్చేసి ఇవి కూడా అంతే సేమ్ నూట ఎనభై రూపాయలు అనమాట. ఓకే, ఇది ఒక మోడల్. నెక్స్ట్ వచ్చేసి లుకానా నోవా జూనియర్. నోవా జూనియర్ ఇది వితౌట్ స్పిన్నర్ అనమాట. ఇది వితౌట్ స్పిన్నరు. దీని వెయిట్ వచ్చేసి thirteen grams fifty five mm చూడొచ్చు.
సైడ్ ఇక్కడ కనిపిస్తుందండి నోవా జూనియర్. ఇది వచ్చేసి పదమూడు గ్రాములు విత్ మస్టర్డ్ హుక్స్తో పాటు వస్తుంది. ఇంకోటండి దీంట్లో నోవా జూనియర్ ఇది విత్ విత్ అదే చెప్పాను కదా, ఇది నోవా జూనియర్. ఇది ఏమో విత్ స్పిన్నర్ వస్తాయి అనమాట. ఇదిగోండి నోవా జూనియర్ విత్ స్పిన్నర్. ఇందులో రెండు మోడల్స్ ఉంటాయండి. ఇదేంటంటే టైల్స్ వస్తాయి, అంటే తోకలు. ఇదిగోండి వీటికి ఏమంటే ఇదిగోండి ఇలా ఇలా తోకలు వస్తాయి అనమాట. ఇది నోవా జూనియర్. దీని దీంట్లో వచ్చేసి మన దగ్గర నియర్లీ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈచ్ కలర్ చూపిస్తాను. నోవా జూనియర్ వచ్చేసి దీని తర్వాత నోవా జూనియర్ విత్ స్పిన్నర్ అనేది చూపిస్తానండి. ఇది నోవా జూనియర్ విత్ స్పిన్నరు, ఇది వచ్చేసి విత్ లెగ్స్ అనమాట. విత్ ఈ రెండింటికి ఏదైనా కానీ ప్రైస్ వచ్చేసి సేమ్ ప్రైస్, ఒకటే ప్రైస్ నూట ఎనభై రూపాయలు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ మోడల్లో మన దగ్గర ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈచ్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఒకటి బ్లాక్ విత్ వైట్ స్ట్రిప్స్ అనమాట, ఇది వైట్ డాట్స్. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇదిగోండి రెగ్యులర్ కలరు. మ్యాక్సిమం ఏంటంటే అండి ఇందులో ఏదైతే కలర్స్ ఎక్కువగా బాగా రన్నింగ్లో ఉన్నాయో ఆ కలర్ల మటుకు తెప్పించానండి. మీకు ఏ కలర్ కావాలనేది స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఓకే, ఇదనమాట. నెక్స్ట్ వచ్చేసి విత్ స్పిన్నర్ అనమాట. నోవా జూనియర్ విత్ స్పిన్నర్ చూపించాను కదా, ఈ మోడల్ వస్తుంది. ఇది నోవా జూనియర్ విత్ స్పిన్నర్. ఈ హుక్స్ కూడా చూడొచ్చు, చాలా హెవీ వస్తుంది అనమాట. మస్టర్డ్ మస్టర్డ్ కంపెనీ హుక్స్. ఈ మోడల్లో వచ్చేసి మన దగ్గర ఇదిగోండి ఇదొక కలర్ వస్తుంది. ఇదిగోండి ఇదొకటి. దీంట్లో నియర్లీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు కలర్లు ఉన్నాయండి. ఏడు కలర్లు, ఎందుకంటే రెగ్యులర్ రన్నింగ్ అనమాట. ఈ ఏడు కలర్స్ ఉన్నాయి. ఇది రెండోది. ఇదిగోండి ఇది వచ్చేసి మూడో కలరు, నాలుగు, ఐదు, ఆరు, ఇది లాస్ట్ కలర్ అనమాట. సేమ్ దీని ప్రైస్ కూడా నూట ఎనభై రూపాయలు. సేమ్ అదే అండి, పదమూడు గ్రాములు fifty five mm. With tails కూడా అంతే అండి, పదమూడు గ్రాములు ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం. కాదు ఏంటంటే డిఫరెన్స్ చెప్పాను కదా, అదే అండి. మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దాంట్లో ఈ నాలుగు లుకానాలా అనేది ఈ నాలుగు మోడల్స్ అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకోటి మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. పేమెంట్ కట్టినాక డిటిడిసి కొరియర్ ద్వారా కానీ ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. ఎవరికైనా కావాల్సి వస్తే కనుక ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి హాయ్ అని పెట్టినా కానీ, లేదంటే ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసుకుని మనకి పెడితే సరిపోద్దండి. మన స్టోర్ అడ్రస్ డీటెయిల్స్ కూడా ఏంటంటే డైరెక్ట్గా స్టోర్ లొకేషన్ కూడా వచ్చింది. హాయ్ అని పెట్టగానే మన స్టోర్ లొకేషన్, మన క్యాటలాగు మొత్తం వస్తుంది అనమాట. ఓకే అండి, బాయ్.